నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అతిబాబాయి రాధిక యూసఫ్ కూడా ఈ మేడం నుంచి నేను లాస్ట్ వీడియో అన్నీ కూడా మిక్స్ కోటా ఇచ్చానండి. 650 రూపాయల నుంచి ఎంతో స్టార్ట్ అయ్యి 1500 బిలోలోనే చాలా బాగున్నాయి. డైలీ వేర్కి ప్లస్ సమ్మర్ కూడా కదా, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. మేడం కూడా మీ అందరికీ thanks చెప్పమన్నారు. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే స్పెషల్ కలెక్షన్ నేనే అడిగానండి, క్రేప్ శారీస్. డైలీ యూజ్కి చాలామంది సిల్క్ శారీస్ కడుతూ ఉంటారు. ముఖ్యంగా 50 to 60 లోపు చాలా ఎక్కువగా కడుతూ ఉంటారు, ఎందుకంటే కంఫర్ట్గా ఉంటుందని. అలాగే ఇప్పుడు సమ్మర్ వస్తుంది అని అంటే ఇప్పుడు మార్చి దాటితే ఎక్కువగా అమెరికాకు వచ్చే పేరెంట్స్ చాలామంది ఉంటూ ఉంటారు. అంటే ఇక్కడ వెదర్ అది బాగుంటుందని ఈ టైంలో వస్తారు. అంటే ఏదైనా మాలా అవసరం ఉంటే వింటర్లో రావడం తప్ప, లేదంటే మామూలుగా పిల్లల దగ్గరికి రావాలంటే ఆ టైంని ఎక్కువగా చూస్ చేసుకుంటారు. ఇక్కడ ప్రత్యేకించి కట్టుకునే చీరలు ఏంటంటే క్రేపే. అంటే నైటీస్, డ్రెస్సెస్ అలవాటు ఉన్న వాళ్ళ విషయం పక్కన పెడితే డైలీ యూస్కి కావాలి అని అనుకుంటే మాత్రం క్రేప్ శారీస్ ఇక్కడి వాషింగ్ మిషన్స్కి బాగా మన్నుతాయండి. వాటిలో బెస్ట్ క్వాలిటీ నేను అతిబాబాయి రాధిక గారి దగ్గరే కొన్నాను. ఇక్కడికి వచ్చినప్పుడు 10 చీరలు తీసుకున్నాను, డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను. నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను, నేను మళ్ళీ ఆవిడకి నేను గుర్తు చేశాను, మళ్ళీ మీరు ఒక మంచి వీడియో ఇస్తే బాగుంటుందని అన్నాను. ఈరోజు వీడియోలు అన్నీ కూడా మీకు క్రేప్ శారీస్ అండి. మనకి మామూలుగా ఇప్పుడు అమెరికా వచ్చేవాళ్ళనే కాదు, మామూలుగా కూడా మీకు డైలీ యూస్కి చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఎలా ఆరవేసుకుని ఏం చేసుకున్నా ముడుచుకోదు, చాలా బాగుంటుంది. మరి ఆ చీరలు చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
క్రేప్ శారీస్ని మనం చూస్తున్నామండి. ఇవి మంచి క్వాలిటీ, 1249 ఉన్నాయి. ఇక స్క్రీన్ మీద మీకు ప్రైస్ కనిపిస్తూ ఉంటుంది, అలాగే ఫోన్ నెంబర్ కూడా కనిపిస్తుంది. మీకు నచ్చిన చీర ఏదైనా ఉంటే మీరు ఆ ఫోన్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. క్వాలిటీ విషయంలో ఎటువంటి భయం అవసరం లేదు. ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నానంటే, నేను ఇక్కడికి అమెరికాకి 10 చీరలు 6 డ్రెస్సులు తెచ్చుకున్నానండి. హాయిగా 6 నెలలు మెయింటైన్ చేసుకున్నా. ఇలా ఎవరైనా పిల్లల దగ్గరికి వచ్చేవారికి ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇక్కడి వాషింగ్ మిషన్స్లో చాలా చక్కగా చీరలు కూడా పాడబోవంత. సో మీరు 6 నెలలు సరిపోతాయి, ఒక 4-5 చీరలు అలా మీకు ఎన్ని కావాలని తీసుకుంటాయి. ఇక తర్వాత మనకి ఇండియాలో మన హైదరాబాద్, బెంగళూరు మనకి ఉన్నారు కదండి, మనకి మద్రాస్ ఇంచుమించు మన సబ్స్క్రైబర్లు చాలామంది ఉన్నారు. మీకు డైలీ యూజ్ కూడా చాలా బాగుంటాయి. వర్క్ చేసేవారికి కూడా లైట్ వెయిట్లో చాలా బాగుంటాయి. క్రేప్ శారీస్ ఇవి, ఫైన్ క్వాలిటీ, మంచి క్వాలిటీ, లైట్ వెయిట్లో ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది, పింక్ కలర్ వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది. 1249లో ఉన్నాయి. ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, మీరు రాధికా మేడంకి కాల్ చేసి చీరకు సంబంధించిన ఏదైనా డీటెయిల్స్ కావాలంటే మీరు అడగచ్చు. కానీ అసలు చాలా బాగుంటాయండి, మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు.
ఈ క్రేప్ చీరలు మనకి నేనైతే అసలు రాధిక గారి డ్రెస్సులు చూసినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయా. క్రేప్లో ఈ మధ్యకాలంలో మనకు మార్కెట్లో దొరకట్లేదు, రకరకాల ఫ్యాబ్రిక్స్లో అలా వస్తున్నాయి. కానీ క్రేప్లో మనకి చాలా తక్కువ, పెద్ద పెద్ద తరణి మా ఒక షాప్ ఉంటుంది, అలాంటి చోట ఎక్కడో దొరికేవి తప్ప ఇప్పుడు అసలు మామూలుగా ఎక్కడ కూడా దొరకట్లేదు. కానీ నాకు ప్రత్యేకించి తెప్పించారు రాధిక గారు, నాకు కావాలి అంటే డ్రెస్సెస్ తెప్పించారండి చున్నీతోటి, చాలా బాగున్నాయి. నేను రీల్స్ కూడా చేసినప్పుడు నన్ను అడిగారు కూడా, మీరు ఎక్కడ తీసుకున్నారు అని కూడా అడిగారు. నేను ఫోన్ నెంబర్ అది కూడా ఇచ్చాను. క్రేప్లో మీకు డ్రెస్సెస్ డైలీ వేర్కి బాగుంటాయి, శారీస్ కూడా బాగుంటాయి. లైట్ కలర్, డార్క్ కలర్ మీ ఇష్టం, మీకు ఎలాంటి కలర్ కావాలంటే అలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది యాష్ కలర్ వచ్చింది, గ్రీన్ కలర్ బార్డర్, పళ్ళు. బ్లౌజ్ ఏంటంటే మిడిల్లో ఉన్న డిజైన్ బ్లౌజ్ వచ్చింది, వెరైటీగా వచ్చింది, కాంట్రాస్ట్ రాకుండా మిడిల్లో ఉన్న కలర్ డిజైన్ బ్లౌజ్ వచ్చింది. ఇది నాకు బాగా నచ్చిందండి, ఈ కలర్ చాలా బాగుంది. మిడిల్లో చాక్లెట్ కలర్లా వచ్చింది బార్డర్, అలాగే పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. రెండు వైపులా చిన్న బార్డర్ వచ్చింది. పళ్ళులు మాత్రం పెద్ద వస్తాయి, 1 మీటర్ పైగా వస్తాయి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింట్ తోటి ఎంత బాగా వచ్చిందో చూడండి. 1249. ఈ శారీస్ అన్నీ కూడా 1249 రూపాయలు. మంచి క్వాలిటీ. 500 రూపాయల నుంచి కూడా ఉంటాయి, కానీ ఇదైతే క్వాలిటీ ఇంక తిరిగి ఉండదు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే చెక్కలా మన్నుతాయంటారు చూసారా, అలా ఒక 5-6 ఏళ్ళు కట్టి మీకు బోరు కొట్టి అవతల పడేయాలంతే, అలా మన్నుతాయండి చీరలు. కలర్ షేడ్ అవ్వవు, ఆ చీర ముడుచుకుపోవడాలు ఉండవు, ఏముండదు, అలాగే ఉంటుంది చీర. మంచిగా ఐరన్ చేసుకుంటూ ఉంటే ఇంకా బాగా ఎక్కువ కాలం మీకు చీర మన్నుతుంది. ఈ రెడ్ కలర్ కూడా చాలా బాగుంది, ఫ్లోరల్ ప్రింట్ వచ్చి. నెక్స్ట్ మంచి ఇంగ్లీష్ కలర్, మిడిల్లో చిన్న ప్రింట్ బార్డర్ వచ్చింది, పళ్ళు చాలా బాగున్నాయి ఈ చీరలు. ఇక్కడ మాత్రమే స్పెషల్గా దొరుకుతాయండి, మామూలుగా మనకి మార్కెట్లో దొరుకుతాయి, కానీ మీరు ఓపిక్గా తిరగాలి. nagasree diaries సబ్స్క్రైబర్లకే అది అవసరం లేదు. మీరు వీడియోలో చక్కగా నేను మీకోసం సెర్చ్ చేసి అందిస్తాను కాబట్టి మీకు నచ్చినవి మీరు హాయిగా ఇలా పర్చేజ్ చేసుకోవచ్చు. మంచి quality crepe sarees, English colours 1249లో ఉన్నాయి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింట్ తోటి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మిడిల్లో మనకి లైట్ కలర్ షేడ్ వచ్చింది, బార్డర్ కూడా చాలా బాగుందండి, మంచి మెరూన్. ఒక 2-3 చీరలు తీసుకుంటే డైలీ యూస్కి బాగుంటాయి. ఇక మే నెలలో పిల్లల దగ్గరికి అమెరికా అలా వెళ్ళేవాళ్ళు ఉంటే కనుక, వచ్చేవారు ఉంటే కనుక మీరు హాయిగా ఒక 6-7 చీరలు కావాలనుకుంటే ఒక 6 చీరలు తెచ్చుకుంటే 6 నెలలకి సరిపోతాయండి. లేదంటే 10 అయితే ఇంక చూసుకోక్కర్లేదు.
ఈ బ్లూ కూడా కలర్ చాలా బాగుంది. బ్లౌజులు కూడా కరెక్ట్ మ్యాచింగ్గా మంచి ఫ్యాబ్రిక్ తోటి ఉంటాయి. బ్లౌజులు సేమ్ ఫ్యాబ్రిక్ తోటి వస్తుంది. ఇది బాగుంది. మళ్ళీ హజరత్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. చిన్న మంగళగిరి బార్డర్ లాగా చిన్న కలర్ తోటి చిన్న బార్డర్, ఆ కలరే మళ్ళీ మీకు బ్లౌజ్ వస్తుంది. 1249లో ఉన్నాయి. వీరి దగ్గర ఇంకా ఏంటంటే మిక్స్డ్ కోట మనం లాస్ట్ వీడియో చేసాం. 650, 690 నుంచి స్టార్ట్ అయ్యి 1500 లోపే హ్యాండ్ పెయింట్, ఎంబ్రాయిడరీ ఇటువంటివన్నీ కూడా స్పెషల్ మేడం దగ్గర ఎప్పుడూ ఉంటాయి. తను కొంత తనకంటూ ప్రత్యేకతగా కొన్ని స్పెషల్ కలెక్షన్ తోటి పెడుతూ ఉంటారు. అంటే రెగ్యులర్గా వచ్చేసే బెనారస్ చీరలు, రెగ్యులర్గా మార్కెట్లోకి వచ్చే చీరలు అలా కాకుండా ఇలా స్పెషల్గా crepe sarees, Kota sarees, pure zari Kota, ఇలా కొన్ని కొన్ని డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ని మెయింటైన్ చేస్తూ వెళ్తారు. ఇవన్నీ కూడా బాగున్నాయండి. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంటాయి. అంటే మీకు పొడుగు వెడల్పు కూడా కొద్దిగా ఒళ్ళున్నా కూడా లేదా హైట్ ఉన్నా కూడా చాలా చక్కగా సరిపోతాయి. రెడ్ అండ్ బ్లాక్ ఇది కూడా చాలా బాగుంది. రెడ్ అండ్ బ్లాక్ అయితే ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. చిన్న మంగళగిరి బార్డర్, బ్లాక్ బార్డర్, చిన్న బార్డర్, 1249. ఇప్పుడు మీరు చూస్తున్న చీరలన్నీ కూడా అదే ప్రైస్లో వస్తాయి. బ్లాక్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది శారీ అయితే. రెడ్కి మంచి టమాటా రెడ్కి మంచి బ్లాక్, ఈ బ్లూ కూడా చాలా బాగుంది. ఈరోజు ఈ వీడియోలు అన్నీ కూడా క్రేప్ శారీసే. నేను ప్రత్యేకంగా అడిగి వీడియో తీసుకున్నాను, ఎందుకంటే నాలా జర్నీ చేసేవాళ్ళు, ఇలా పిల్లల దగ్గరికి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు ఈ సీజన్లో బాగా వస్తారు, వింటర్లో తగ్గుతారండి. ఎందుకంటే వింటర్లో ఏదైనా డెలివరీ అలా ఉంటే రావడం తప్ప, అంటే అత్యవసరం అయితే వస్తారు. వింటర్లో ఇక్కడ ఇబ్బంది పడాలి, ఆ చలిగాలికి మనకి నొప్పులు వస్తాయి, చాలా ఇబ్బంది పడాలి. ఎంత హీటర్లు ఉన్నా కానీ బోర్ కూడా కొడుతుంది, చాలా బోర్ ఉంటుంది. అందుకోసం ఎక్కువగా పిల్లల దగ్గరికి రావాలి అనుకునేవారు ఎక్కువగా సమ్మర్లో వస్తారు. మనకి హైదరాబాద్లో ఎక్కువ సమ్మర్ కాబట్టి ఎండలు ఉంటాయి కాబట్టి ఇక్కడికి వస్తారు. అటువంటి వారికి ఈ చీరలు బాగా యూజ్ అవుతాయండి. ఇది మళ్ళీ చాలా బాగుంది శారీ, యంగ్ జనరేషన్కి చాలా బాగుంటుంది. మనం కూడా కట్టుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి డిజైన్. ఇంతకుముందు చూసినవన్నీ ఏంటంటే కొంచెం డిగ్నిఫైడ్గా అలా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే డిజైనర్ శారీస్లా ఉన్నాయి. బాగున్నాయి, చాలా బాగున్నాయి శారీస్. ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. కొంచెం చిన్న వయసు వారి నుంచి మొదలు పెడితే మొత్తం 60 ఇయర్స్ దాకా హాయి కట్టుకోవచ్చు. 1299 అండి, ఒక 50 రూపాయలు పెరిగింది. ఇది కూడా చాలా బాగుంది కలర్, మంచి లైట్ కలర్. లోపల డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. 3D డిజైన్లా వచ్చింది శారీ అంతా కూడా. ఇక బార్డర్ ఏముండదు, చీర అంతా కూడా 3D design స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ కూడా ఆ చీర కలర్లో చిన్న సెల్ఫ్ ప్రింట్ తోటి వచ్చింది. లోపల చూడండి డిజైన్ ఎంత బాగుందో. కట్టండి, పిల్లలే కట్టాలి అని ఏమీ లేదు, ఏ వయసు వారైనా కట్టుకోవచ్చు. బాగుంది శారీ, చాలా బాగుంది.
అంటే 2 షేడ్స్లో వచ్చింది చీర, హాఫ్ ఒక కలరు, హాఫ్ ఒక కలర్లా, అంటే ఒక డిజైన్లా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. లోపల బ్లౌజ్ చూసారు కదా, చాలా బాగుంది. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందండి, డిజైనర్ శారీలా ఉంది. 1299 ఇవి. ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో, అలా వేస్తుంటే జారిపోతుంది, అంత బాగుంది. క్రేప్ డైలీ కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంట్లో మనం కట్టుకోవడానికి 500-600లో కొనుక్కోవచ్చు, అవి మళ్ళీ తొందరగా పాడైపోతుంటాయి. దానికంటే కూడా మంచి క్వాలిటీలో ఇలా తీసేసుకుంటే మీరు ఒక 3-4 ఏళ్ళు హాయి కట్టుకోవచ్చు, డైలీ కట్టుకోవచ్చు. వర్క్ చేసేవారికి కూడా చాలా బాగుంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ ఇవి. అంటే మరీ లైట్ వెయిట్ అని కాదు కానీ మీడియం వెయిట్లో ఉంటాయి. ఇది కూడా బాగుంది. మిడిల్ కలర్ యాష్ కలర్లా వచ్చింది, border pink colour border. Blouse మళ్ళీ మీకు ప్లెయిన్ కలర్ బ్లౌజ్. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది కూడా మళ్ళీ 3D print స్టైల్లో వచ్చింది. ఓపెన్ చేసి మొత్తం చూపిస్తున్నారు డిజైన్, మీరు చూసుకోండి. నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని రాధిక మేడంకి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. అంతా 3D స్టైల్లో వచ్చింది డిజైన్. పళ్ళులో ఇచ్చిన డిజైన్ కలర్కి మళ్ళీ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది ఈ చీర కూడా. అంతకుముందు మనం ఫస్ట్ చూసాం కదా 1249లో డిజైన్స్, అవి ఇంచుమించు అందరి దగ్గర ఆ డిజైన్ ఉంటూ ఉంటుంది. అలా కావాలంటే అలా తీసుకోండి, లేదంటే ఇలా డిజైనర్గా కావాలంటే యంగ్ జనరేషన్ నుంచి వెళ్ళొచ్చు. ఒక 30 ఇయర్స్ నుంచి పిల్లలు మొదలు పెడితే 35 అనుకోండి, పోనీ 30 ఇయర్స్ పిల్లలు ఎక్కడ చీరలు కడుతున్నారు, కానీ 35 ఇయర్స్ నుంచి మొదలు పెడితే 60 వరకు కూడా కట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి డిజైన్స్, వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయి. పళ్ళులో ఇచ్చిన కలర్కి బ్లౌజ్ వస్తుంది, చీర మిడిల్లో మళ్ళీ డిజైన్ మారుతుంది. ఇది కూడా అంతే, పళ్ళులో అంతా కూడా 3D design ఇచ్చారు, మిడిల్లో అంతా ఇలా వస్తుంది. ఫోన్ నెంబర్ కనిపిస్తోంది కదా, 9948145239. ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పంపించేసి శారీ బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే చాలా వరకు కూడా వారు సేల్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే మీరు రాధిక మేడం తోటి మాట్లాడచ్చు. ఈ బ్లూ కూడా బాగుందండి, సెలబ్రిటీ కలర్ అంటారు, కట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ కలర్. వితౌట్ బార్డర్ తోటి వస్తాయి, అంటే మరి ఏదో బార్డర్కి వేరే కలర్ అట్లా లేకుండా డిజైన్ లాగా వచ్చింది బార్డర్. కలర్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు సమ్మర్లో యాత్రలకు వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చార్ధామ్ యాత్రలకి, తర్వాత అమర్నాథ్, ఇవన్నీ కూడా ఈ సీజన్లోనే స్టార్ట్ అవుతాయి. అటువంటి వారికి కూడా ఈ చీరలు చాలా బాగుంటాయి. ఎందుకు అనంటే మనం అలా ఎప్పుడైనా టూర్స్కి కానీ అయితే యాత్రలకు కానీ వెళ్ళినప్పుడు ఇలాంటివి ఎక్కువ వెయిట్ ఉండవు, ప్లస్ మీకు ఎక్కడైనా తొందరగా ఆరిపోతాయి కూడా. మీరు తలస్నానం అది ఏదైనా నదుల్లో చేసినా వెంటనే ఆరిపోతాయి. ఇప్పుడు మళ్ళీ మనకి నర్మదా పుష్కరాలు వస్తున్నాయి, మేలో స్టార్ట్ అవుతున్నాయి. చాలామంది వెళ్ళేవాళ్ళు ఉంటారు. అటువంటి వారికి కూడా ఈ శారీస్ బాగా యూజ్ అవుతాయండి. మేము కూడా వెళ్తున్నాను, నేను ఆ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు మీరు అందులో జాయిన్ అయ్యి కూడా మీరు వెళ్ళొచ్చు. నేను ఒక ట్రావెల్ వారి ద్వారా వెళ్తున్నాను. నెక్స్ట్ నేను ఇండియా వచ్చాక తప్పకుండా ఒక వీడియో చేసి మీకు అందిస్తాను. ఇవి జర్నీస్కి చాలా బాగుంటాయి. అలా యాత్రలు, చార్ధామ్ యాత్ర, అమర్నాథ్ యాత్ర ఇవన్నీ చేసేవారికి ఇవి కాట్రా, జమ్మూ కాశ్మీర్ ఇవన్నీ కూడా యాత్రలు ఇప్పుడు స్టార్ట్ అవుతాయి మనకి. అటువంటి వారికి ఈ చీరలు చాలా బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది. అంటే నేను చెప్తున్నాను మామూలుగా ఎప్పుడెప్పుడు ఏ సందర్భంలో వారు వెయిట్ చేస్తూ ఉంటారో అటువంటి వారి కోసం అన్నట్టుగా చెప్తున్నాను. సో మీరు నచ్చినవి ఏమైనా ఉంటే ఇందులో స్క్రీన్ షాట్ తీసి, అన్నీ బాగున్నాయండి. ఫస్ట్ శారీస్ నుంచి ఈ చీర వరకు అన్ని చీరలు బాగున్నాయి. ఇది కూడా ఎంత బాగుందో అసలు. మిడిల్ డిజైన్ కానీ లెహరియా డిజైన్ స్టైల్ వచ్చింది, ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. అది మరూన్ చూసాం కదా, ఇది బ్లూ, చాలా బాగుంది. 1299 బ్లూ కలర్ వచ్చింది, లెహరియా డిజైన్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. 1299. అతిబాబాయ్ రాధిక యూసఫ్ కూడా మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేజ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది, చిన్న ప్రింట్, మిడిల్లో అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్లో వచ్చి బార్డర్ చిన్న బార్డర్. ఇది 1599, 1599 రూపాయలు. ఇంకా క్వాలిటీ పెరుగుతుంది, ఇంకా మంచి క్వాలిటీ. సేమ్ అదే క్రేప్లో క్వాలిటీ మారుతుంది. నెక్స్ట్ ఇది ఇంగ్లీష్ కలర్, ఇది కూడా చాలా బాగుందండి. 1249 నుంచి స్టార్ట్ అయ్యి 1299, 1599 ఇలా ఒక్కొక్క ప్రైజెస్లో ఉన్నాయి. ఏ ప్రైస్ మీకు కావాలనుకుంటే ఆ ప్రైస్లో మీరు తీసుకోవచ్చు. లైట్ కలర్స్ నుంచి డార్క్ కలర్స్ వరకు కూడా ఉన్నాయి. మొత్తం క్రేప్ శారీస్ ఈ వీడియోలో. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా నెంబర్, ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పంపించండి. కంప్లీట్ లైట్ వెయిట్, ఎక్కడ ట్రాన్స్పరెంట్గా ఉండదు. మీరే ఒక్కసారి తీసుకుంటే మళ్ళీ ఆమెతో నా అవసరం లేకుండా మీరు ఆమెతో కనెక్ట్ అయ్యి ఉండి కొంటూనే ఉంటారండి, సమస్యే లేదు అసలు.
ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ చాలా డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది శారీ. 1599. ఇది కూడా హజరత్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. ఇవి పళ్ళు అంత ఎక్కువగా రాలేదు, చిన్నగా వచ్చింది ఇది పళ్ళు. బ్లౌజ్ చక్కగా మనకి డిజైనర్ బ్లౌజ్, ప్లెయిన్ కాకుండా ప్రింట్ తోటి వచ్చింది. అంతకుముందు మనం చూసిన బ్లౌజులు సెల్ఫ్ ప్రింట్, ప్లెయిన్ అలా వచ్చాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇంగ్లీష్లో ఇంగ్లీష్ గ్రీన్ అంటారు, అట్లా వచ్చింది. 1599. అతివాబై రాధిక. నేను ఫోన్ నెంబర్స్ మీకు వీడియోలో ఇచ్చాను, క్లియర్గా కనిపిస్తుంది కదా. 9948145239 ఈ నెంబర్కి మీరు ఆ స్క్రీన్ షాట్ పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మీకు హాయిగా ఇంటికి వచ్చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు మేడంతో మాట్లాడుకోండి. అంటే నేను ఒకవేళ ఏదైనా ప్రైస్ విషయంలో కానీ ఏదైనా ఒకవేళ తప్పు పలికినా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న ప్రైస్ చూసుకోండి, మేడంతో మాట్లాడి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి.
క్రేప్లో ఇంకా ఎటువంటి డౌట్ అవసరం లేదండి. క్రేప్ శారీస్లో చాలా బాగుంటాయి మేడం దగ్గర. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు మేడం తోటి మాట్లాడుకోవచ్చు, ఎందుకంటే నేను నెంబర్ ఇచ్చేస్తాను కాబట్టి మీరు డైరెక్ట్ మాట్లాడుకోవడం, లేకపోతే వీడియో కాల్లో చూసి తీసుకోవటం, ఈ ప్రాసెస్ అంతా మీకు తెలుసు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసేయండి. అలాగే శ్రీ వ్లాగ్స్ అని నా పర్సనల్ వ్లాగ్ అండి, అందులో అన్నీ కూడా పనికొచ్చే ఇన్ఫర్మేషన్, ఒకవేళ టూర్స్ కావచ్చు, తీర్థయాత్రలు కావచ్చు, ఫుడ్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి, ఇలా అన్నీ కూడా అందులో ఇవ్వాలని అనుకుంటున్నాను. ఆ ఛానల్ లింక్ కూడా నేను ప్రతి వీడియోకి ఇస్తూ ఉంటాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.